హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. డైలీ వీడియోస్ పెడదాం అనుకున్నాను కానీ అస్సలు కుదరట్లేదు అనమాట. ఇప్పటికే టూ డేస్ అయింది కదా, మొన్న పెట్టాను చిల్డ్రన్స్ డే vlog అని పెట్టి పెట్టాను కదా, తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది టూ డేస్. ఇంక ఈరోజు పెట్టకపోతే మళ్ళీ థర్డ్ డే గ్యాప్ వస్తుందని ఈరోజు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎడిట్ అయితే చేసి పెడుతున్నాను అనమాట. ఇది మండే vlog. మండే అయితే నేను లీవ్ తీసుకున్నాను, ఈయన కూడా బ్యాంక్లో లీవ్ తీసుకున్నారు. ఎందుకంటే ఈయనకి చెకప్కి రమ్మన్నారనమాట. ఫస్ట్లో ఆపరేషన్ జరిగిన తర్వాత వన్ వీక్కి రమ్మన్నారు. అలా ఒక ఫోర్ టైమ్స్ వెళ్ళిన తర్వాత టూ వీక్స్కి రాశారు. ఇప్పుడు లాస్ట్ టూ వీక్ అనమాట, సెకండ్ వీక్లో రమ్మన్నారు. అది ఇప్పుడు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమంటారో చూసి అప్పుడు మళ్ళీ ఎప్పుడు రమ్మంటారో చూడాలి. అక్కడ కిందన్న ఆయాలలో ఉంటారు కదా హాస్పిటల్ వాళ్ళు, అయితే మళ్ళీ మంత్కి రమ్మంటారమ్మా చూడండి ఈసారి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అందుకని చెకప్ చేయించుకుందాం అని చెప్పేసి ఇంక మేమైతే బయలుదేరాము. మార్నింగ్ ఇద్దరికి పిల్లలిద్దరికి బాక్సులు పెట్టి స్కూల్కి అయితే పంపించాను. లాస్ట్ టైం అయితే అక్కిని తీసుకెళ్ళాను కానీ ఈసారి వద్దులే ఎండది ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి అక్కిని అయితే తీసుకెళ్ళలేదు. ఇది చూసారా బంతిపూలు తోట అనమాట. ఇది ఇది నేను రాజమండ్రి వెళ్ళిన ప్రతిసారి వీడియో తీద్దామని అనుకుంటున్నానా, ఈ నాపమంటేనేమో వద్దు టైం అయిపోతుందని తీసుకెళ్ళిపోయేవారు. అందుకని ఈసారి ఏం చేశానంటే ముందు నుంచే ఒక ఫైవ్ మినిట్స్ ముందు నుంచే కెమెరా ఆన్లో పెట్టుకుని ఉంచున్నాను అనమాట. ఇంకా ఆయన ఫాస్ట్గా వెళ్ళిపోయినా నేను క్లిప్ తీసేద్దామని ఇంకా అలా అయితే క్లిప్ తీసేసి ఇంక ఈ వీడియోలో అయితే యాడ్ చేసేసాను. తర్వాత ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత కింద రాయించుకుని ఆ కార్డు పట్టుకుని పైకి వెళ్తే ఇంకా డాక్టర్ గారు రావడానికి ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంది అన్నారనమాట. అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా టెన్ థర్టీ అయితే అయింది. పదకొండు గంటలకు వస్తారు, వార్డులోకి వెళ్ళారని చెప్పేసి అన్నారు. సర్లే ఈ లోపల టిఫిన్ చేసేద్దాం కదా అని చెప్పేసి సేమ్ అక్కడే ఎక్కడ మేము ఎప్పుడు వెళ్ళినా హాస్పిటల్ దగ్గరనే బండి దగ్గర తింటాం కదా, సో అక్కడికే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి ఎగ్ దోశలు అయితే రెండు ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఒక పావు గంట అలా కూర్చున్న తర్వాత ఆవిడైతే తీసుకొచ్చి ఇచ్చారనమాట. వేరుశనగులు చట్నీ, తర్వాత పుదీనా చట్నీ ఒకటి వేశారు. కానీ దీంట్లో వేరుశనగులు చట్నీ చాలా బాగుందన్నమాట. చట్నీ ఎక్కువ తీసుకొని ఆ ఎగ్ దోశ తింటుంటే నిజంగా చాలా బాగుందండి. ఎంత బాగుందో నాకైతే భలే నచ్చింది. ఇంకొక దోశ తిందాం అనుకున్నాను కానీ అప్పటికే టైం అయిపోయిందంట. డాక్టర్ గారు వచ్చేసి టైం అయిపోయిందని అన్నారనమాట. సర్లే ఎలాగ లంచ్ టైం అయిపోద్ది కదా, డాక్టర్ గారు చూసి మమ్మల్ని మేమందరం బయటకు వచ్చేసరికి ఎలాగ టైం అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా ఇంకా ఒక దోశతో సరిపెట్టేసుకుని ఇంకైతే హాస్పిటల్ లోపలికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన ఒక పావు గంటకైతే పేరు వచ్చిందనమాట. పేరు పిలిచిన తర్వాత వెళ్ళాము. లోపలికి వెళ్తే ఆయన మొత్తం మళ్ళీ చూసారనమాట. లోపలికి ఏం పెట్టలేదు కానీ జస్ట్ టార్చ్ వేసి చూసారు. చూసి అంతా బాగానే ఉంది, క్లీనింగ్ అంతా బాగుంది, పర్వాలేదు, ఇంకా నెక్స్ట్ వీక్ రావద్దు మీరు, వన్ మంత్ తర్వాత రండి, డిసెంబర్లో రండి అని చెప్పేసి అన్నారనమాట. అమ్మయ్య అని అనుకున్నాము. తర్వాత లోపల క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా చాలా బాగుంది, ఇంకా హీలింగ్ అవుతూ ఉంది అని చెప్పేసి అన్నారు. అయితే ఈయన అన్నారు నాకు ఇంకా కొద్దిగా నొప్పి వస్తుందని అంటే హీలింగ్ ప్రాసెస్లో నొప్పి అనేది కామన్ అమ్మ, తగ్గిపోతుంది అని చెప్పేసి అన్నారు. అమ్మయ్య అనుకుని ఇంకా అక్కడి నుంచి మెడిసిన్ తీసుకుని వన్ మంత్కి రాశారనమాట. మెడిసిన్ తీసుకుని అయితే ఇంకొచ్చాము. అయితే ఈయన లలిత జ్యువెలరీలో ఒక స్కీమ్ అయితే కట్టారనమాట. అసలు అనుకున్నాము లలిత జ్యువెలరీ ఇంకా అసలు కట్టకూడదు అని చెప్పేసి అనుకున్నాను. ఒక వీడియో పెట్టాను కదా లాస్ట్ టైం లలిత జ్యువెలరీలో ఎలా జరిగింది అని, ఆ వీడియో అయితే యూట్యూబ్ డిలీట్ చేసేసింది.
ఛానల్కి అయితే ఏ ప్రాబ్లం రాలేదు కానీ వీడియో అయితే డిలీట్ చేసేసింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా దీంట్లో కట్టకపోదాం అనుకున్నా. అయితే ఈయన నాకు తెలియకుండా స్కీమ్ ఓపెన్ చేసేసి కట్టేశారనమాట. ఎక్కువ అమౌంట్ ఏం కాదు, మంత్లీ థౌజండ్ అలాగే లెవెన్ మంత్స్ అయితే కట్టాలన్నమాట. లెవెన్ మంత్స్ కట్టేశారు. నవంబర్కి అయిపోయింది, నవంబర్ ఫిఫ్త్కి అయిపోయింది. ఇంక సరేలే ఇంకెలాగ రాజమండ్రి వచ్చాం కదా, ఎంత అయితే అవుతుందో అంత అమౌంట్కి చిన్న వస్తువు వచ్చినా సరే అది తీసేసుకుందాము, ఇంకెక్కువ అమౌంట్ వేసి కట్టొద్దు అని చెప్పేసి అనుకుని వెళ్ళామన్నమాట. వెళ్ళి లోపలికి వెళ్ళి మేము ఏం తీసుకుంటాం అంటే చిన్న ఇయర్ రింగ్స్ తీసుకుందాం, అక్కికి చిన్నగా ఉంటే బాగుంటాయి కదా, సో అలాంటివి ఏమన్నా ఒక టూ గ్రామ్స్ అలా అవుతాయి కదా, ఇప్పుడు లెవెన్ మంత్స్ అంటే లెవెన్ థౌజండ్ అవుద్ది కదా, ఒక టూ గ్రామ్స్ గోల్డ్ అలా వస్తుంది దగ్గర దగ్గరగా. సో దాంట్లో ఒక చిన్న చెవులి జత తీసుకుందాం అనుకుని వెళ్ళాం. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే మీకు మెచ్యూరిటీ డేట్ ఇంకా రాలేదండి, మెచ్యూరిటీ డేట్ అయిన తర్వాత ఇస్తా అన్నారు. అది ఎక్కడ ఉందండి అని అంటే మేము తెచ్చిన కార్డులోనే వాళ్ళు చూపించారనమాట. ఎక్కడో చిన్న ప్రింట్ వేసి ఇచ్చారు, అది మేము చూడలేదు. సో నవంబర్ ఫిఫ్త్ కట్టేసాము, ఇప్పుడు నవంబర్ సిక్స్టీన్ దాటేసింది కదా, ఇచ్చేస్తారులే అన్నట్టు వెళ్ళాం అనమాట. తీరా చూస్తే నవంబర్ ఫిఫ్త్కి అయినా కానీ వన్ మంత్ డిసెంబర్ ఫిఫ్త్ దాటిన తర్వాత అయితే ఇస్తామని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సరేలే అని ఇంకేం చేస్తాం, ఇంక వెళ్ళిన తర్వాత అయితే అప్పుడు వస్తాము అప్పుడు తీసుకుంటాం అని అన్నాం. సరే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే మా బయటకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత నాకు చున్నీలు అస్సలు లేవన్నమాట. ఇప్పుడు చూసినా మీరు వీడియోలో బిస్కెట్ కలర్ చున్నీ ఎక్కువ వేస్తూ ఉంటాను. అందుకని ఈసారి ఏం చేశానంటే నల్లమల సందులో చున్నీలు అవి బాగుంటాయి అనమాట. సో తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. అనుకుని వెళ్తే ఇతను ఒక అతను ఇలాగా నిలబడి అమ్ముతున్నారు. ఈ చున్నీలు చాలా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, తర్వాత మెత్తగా ఉన్నాయి, తర్వాత లాంగ్గా ఉన్నాయి, కింద కుర్చీలు వచ్చి అన్నీ బాగున్నాయి. మరి ఇన్ని బాగుంటే రేట్ ఎంత ఉంటుంది? మినిమం వన్ ఫిఫ్టీ హండ్రెడ్ ఉంటుంది కదా, కానీ ఏం చెప్పింది ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఈచ్ దుప్పట్టా ఫిఫ్టీ రూపీస్. సో బాగుంది కదా, రేట్ కూడా బాగుంది అని క్లాత్ కూడా ఒకసారి చూసుకుంటే నాకు నచ్చాయి అనమాట. అందుకనే నాలుగు డార్క్ కలర్స్ అయితే తీసుకున్నాను, ఎప్పటికైనా ఉపయోగపడతాయిలే అని. అంటే మ్యాచింగ్ వైజ్ తీసుకోలేదు, అలా ర్యాండమ్గా తీసుకున్నాను అనమాట. కలర్స్ ఎప్పటికైనా ఉపయోగపడతాయని. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తాయి చెప్పండి, చున్నీలు ఏమొస్తాయి, అది కూడా డిజైన్ కిందేమో కుచ్చులు అవన్నీ వచ్చాయి. అందుకని ఫోర్ అయితే తీసుకున్నాను. ఇంకా రాజమండ్రి వెళ్ళిన తర్వాత రోజ్ మిల్క్ తినకుండా ఉంటామా చెప్పండి, కోవా అనమాట. కోవా తర్వాత సేమియా వీటన్నిటితో ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాము. ఈయన నేను కూడా ఒక గ్లాస్ అయితే లాగించేసాము. తర్వాత డ్రెస్ తీసుకుందాము, డ్రెస్సులు అసలు లాంగ్ కుర్తీస్ లేవు సరిగ్గా అని చెప్పేసి కేఎల్ఎంలోకి వెళ్దాము. ఒకసారి కేఎల్ఎంలోకి వెళ్ళినప్పుడు టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట లెగ్గిన్స్, అవి ఆఫర్లో ఇచ్చాడు, చాలా బాగున్నాయి అనమాట, మన్నీకి చాలా బాగా వచ్చాయి. సో అలా ఏమన్నా ఆఫర్ ఉంటుందేమో లెగిన్స్ తర్వాత డ్రెస్ టాపులు తీసుకుందాము, కుర్తీ సెట్ సెవెన్ సెట్స్ సెవెన్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము అనమాట. తీరా వెళ్ళిన తర్వాత అక్కడ నాకు నచ్చినవి ఏం దొరకలేదు, కానీ ఇంకా వాళ్ళు ఉన్న వాళ్ళు ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది అని ప్రిఫర్ చేస్తారు కదా. అలా అయితే రెండు లాంగ్ కుర్తీ సెట్లు అనమాట, మొత్తం చున్నీ ప్యాంటు తర్వాత టాప్ అన్నీ కూడా సెట్లు అనమాట. ఈ రెండు ట్రై చేద్దామని వచ్చాను. వచ్చిన తర్వాత అంతా బాగానే ఉంది కానీ డ్రెస్ అంతా బాగుంది, నాకు కూడా సెట్ అయ్యాయి, వేసుకుని చూశాను. కాకపోతే చున్నీ ఉంది కదా, అది లైట్గా ఎలిసిపోయినట్టుగా అలా ఉందన్నమాట. ఆ గోల్డ్ వర్క్ అంతా కూడా సగం పోయి సగం పోనట్టుగా అలా ఉంది. కానీ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి సిక్స్టీన్ హండ్రెడ్ అంట ఒక్కొక్క డ్రెస్. మరి అంత కాస్ట్ పెట్టినప్పుడు మరి చున్నీ బాగుండాలి కదా, సాటిస్ఫై అవ్వాలి కదా నేను. అందుకని నాకైతే చున్నీలు నచ్చలేదు. వేసుకుని చూసుకుంటే డ్రెస్ చాలా బాగుంది, నాకు బాగా సెట్ అయింది. ఇంకా తీసేసుకుందాం, రెండు డ్రెస్సులు తీసుకుందాం అనుకున్నాను. తీరా చున్నీ దగ్గరికి వచ్చేసరికి నాకు నచ్చలేదు అనమాట. అంటే గోల్డ్ ప్రింట్ అంతా సగం పోయి సగం పోనట్టు అలా ఉంది. ఇంకా అందుకనే ఇంకా ట్రై చేసినా సరే నాకు ఇది నచ్చలేదండి అంటే ఇంకా సరేనండి అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. తర్వాత మళ్ళీ శుభమస్తుకి వెళ్ళాం. అక్కడ ఇంకా దారుణం, ఇంకా అక్కడ అసలు ఏ మోడల్స్ లేవన్నమాట, అన్ని పాత మోడల్స్. నాకు ఇంకేం నచ్చలేదు. సర్లే నెట్లో మీషోలో ఏమైనా బుక్ చేద్దాంలే అని చెప్పేసి వచ్చేసాము. అప్పటికి టైము వన్ థర్టీ అలా అయిందనమాట. అసలే రోజ్ మిల్క్ తిన్నాను కదా, దో ఎగ్ దోశ లేట్గా తిన్నాను, లెవెన్ థర్టీ అలా తిన్నాను. మళ్ళీ వన్ అవర్ తర్వాత రోజ్ మిల్క్ తాగినా తర్వాత నేనేమో బిర్యానీ తిందాము ఇక్కడ బాగుంటుంది అని అంటే ఎగ్ చికెన్ రెండు ఇచ్చారనమాట ఈ బిర్యానీలో. సరే తిందామని మొదలు పెట్టాను. ఒక రెండు ముద్దలు తినేసరికి చాలా ఎక్కువైపోయింది.
అంటే అప్పుడు దోశ రోజ్ మిల్క్ తాగడం వల్ల హెవీగా ఉండి ఎక్కలేదనమాట. బాబాయ్ నేను తినలేనంటే సరే ఇంకెలాగో ఆర్డర్ ఇచ్చేసాం కదా, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి పార్సిల్ అయితే చేయించి ఇంటికి పట్టుకెళ్ళాక పిల్లలు లేకపోతే నేను తింటాము ఈవినింగ్ అని పార్సిల్ అయితే చేయించేసుకున్నాం అనమాట. ఈయనైతే ఒక ప్లేట్ అయితే లాగించేశారు. ఇంక ఇది తీసుకుని ఇంకా ఇంకెక్కడ ఆగకుండా ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేసామన్నమాట.
lalithajewelleryలో కట్టాను కదా లెవెన్ మంత్స్కి లెవెన్ థౌసండ్ అయింది కదా. అయితే దగ్గర దగ్గర టూ గ్రామ్స్ అయితే వచ్చిందనమాట గోల్డ్. అయితే నేను అనుకున్నాను ఎక్స్ట్రా ఏమన్నా పడితే వేసుకుని బంగారం ఏమన్నా వేసుకుని బుట్టలు చేయించుకుందాం అనుకున్నాను అనమాట. వాళ్ళు ఏమన్నారంటే స్టార్టింగ్లో మేము స్కీమ్ కట్టినప్పుడు మీరు స్టార్టింగ్లో ఏ మంత్లో అయితే కట్టారో అప్పుడు రేట్ ఎంత అయితే ఉంటుందో దాంతోనే లాక్ అవుతుంది అన్నారు. సో అది మనకు బెనిఫిట్గా ఉంటుంది కదా అని చెప్పేసి స్టార్టింగ్లో స్కీమ్లోకి వెళ్ళాం. తీరా వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారంటే అలా కాదండి, రేటు మారిపోతూ ఉంటుంది, మీరు ఎంతైతే అమౌంట్ కట్టుకున్నారో ఆ అమౌంట్కి ఎంతైతే గోల్డ్ వస్తుందో అంతే వస్తుంది తప్ప స్టార్టింగ్ మీరు కట్టిన రేట్ అయితే లాక్ అవుతుందని చెప్పారనమాట. అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట తేడా వచ్చింది కదా, అది ఒకటి నచ్చలేదు. తర్వాత ఎక్స్ట్రా ఎక్కువ ఏదైతే బంగారం కడతామో కావాలని తీసుకుంటామో దానికి మళ్ళీ తరుగు మజూరీలు ఎక్స్ట్రా కట్టాలంట, అదొకటి నాకు ఇంక నచ్చలేదనమాట. అందుకని ఎంత వస్తే అంత తీసుకుందాం అని అనుకున్నాను.